మీ హెయిర్ కూడా నా హెయిర్ లాగా పొడవుగా థిక్గా కావాలనుకుంటున్నారా? అయితే నా దగ్గర చిన్న చిట్కా ఉంది. చాలా అంటే చాలా చిన్న ప్రాసెస్, ఓన్లీ వన్ మినిట్లో అయిపోతుంది. మీరు డైలీ వాడే హెయిర్ ఆయిల్ ఉంటే సరిపోతుంది. అండ్ ఎక్స్ట్రాగా కావాల్సింది ప్రతి ఊరిలో ఉండే మర్రి చెట్టు ఊడలు. అయితే నేను మా బావ హెల్ప్ తీసుకున్నా. మర్రి చెట్టు ఊడలు అన్నీ పనిచేయవు, ఓన్లీ పచ్చిగా ఉన్నాయి మాత్రమే పనిచేస్తాయి. అయితే వాటిని విరిచినప్పుడు అందులో పచ్చిదనం తెలుస్తుంది. ఇలా ఇప్పుడే పుట్టినవి కూడా చాలా బాగా పనిచేస్తాయి. కాకపోతే ఎండిపోయినవి మాత్రం వాడడానికి పనికిరావు. నా హెయిర్ అయితే వన్ మీటర్ పొడవు ఉంది. వాటికి ఒక నాలుగైదు అయితే సరిపోతుంది, మరీ ఎక్కువ ఏం వాడిన అవసరం ఉండదు.
బాగా తెంపుకొచ్చిండు, కొన్ని అయితే సరిపోతుంది మనకు, మూడు నాలుగు అయితే. ఇందులో లాత లాతవి మాత్రమే ఆయిల్లో వేసుకొని మరిగించుకోవాలి. వద్దన్న జుట్టు పెరుగుతూనే ఉంటుంది. ఒక్కసారి వాడితే మీకే అర్థమవుతుంది. Let's start. నేనైతే పారాచూట్ కోకోనట్ ఆయిల్ వాడతా. ఇందులోనే ఇప్పుడు వీటిని మరిగిస్తా.
ఈ ఆయిల్ నా హెయిర్కి వన్ టైంకి అవుతుంది. ఆయిల్ అలా గరం కాగానే ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని ఆయిల్లో ఫ్రై లాగా ఒక వన్ మినిట్ వేయిస్తే సరిపోతుంది. మర్రి ఊడలు వాడడం వల్ల మన హెయిర్స్ కూడా అలాగే పెరుగుతాయి.
నూనెనైతే గరమైంది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని మర్రి ఊడలు వేసుకోవాలి ఇందులో.
ఇలా ఆయిల్లో ఈ ఊడలు వేయడం ద్వారా ఊడల్లో ఉన్న పచ్చిరసం అనేది ఆయిల్లో కలిసిపోతుంది. చల్లబడిన తర్వాత హెయిర్కి అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ కలర్ చేంజ్ అవ్వడం కూడా గమనించవచ్చు.
ఈ కలర్ అవుతుంది, ఈ కలర్ అయింది పెట్టుకోవాలి. నూనె పెట్టుకునే దాన్ని బట్టి కూడా ఎంటుకలు పెరుగుతాయి. ఎట్లా అంటే పాయ పాయకు పెట్టుకోవాలి, అప్పుడైతేనే ఒత్తుగా పెరుగుతాయి ఎంటికలు. Day by day head bath చేసే వాళ్ళు కూడా ఇది పెట్టుకోవచ్చు, ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. ఈ చిట్కా అయితే మా నానమ్మ చిన్నప్పుడు చెప్పింది. ఎప్పుడు హెయిర్ ఊడిపోయినా కూడా నేను ఖచ్చితంగా ఈ చిట్కానే పాటించుతా. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయుర్రి, మీకే అర్థమవుతుంది ఎట్లాంటి రిజల్ట్ ఉందనేది. నానమ్మ ఇది ఎందుకు వాడాలి అని అంటే, జుట్టు నిజంగా పెరుగుతుందా అని అంటే మర్రి ఊడలు లెక్క పెరుగుతాయి నాని అని అంటుండే. నిజంగా అట్లనే పెరిగినాయి. ఎంత కట్ చేసినా కూడా మళ్ళీ పెరుగుతూనే ఉన్నాయి. ఒకసారి చూస్తే మీకే అర్థమవుతుంది. కట్ చేసి నేను టూ మంత్స్ అవుతుంది అంతే, మళ్ళీ పెరిగినాయి. అట్లుంటుంది మరి. జుట్టు ఇంతకన్నా పొడవు ఉంటుండే. మా బాబు ఎంటికలప్పుడు ఐదు కత్తెర్లు, మొక్కులు ఉన్నప్పుడు మొక్కులు పెట్టేటప్పుడు దేవుని దగ్గర ఐదు కత్తెర్లు టూ టైమ్స్ ఇచ్చిన దేవునికి, అట్లా చిన్నగా అయిపోయినాయి. అయినా కానీ కట్ చేసుకునే రెండు నెలలు అవుతున్నా కూడా ఇంకా కూడా పెరుగుతూనే ఉన్నాయి. మనము నెత్తికి ఆయిల్ పెట్టుకునేటప్పుడు ఇక్కడ నరాలు ఏమో అంటారు, అందుకనే కంపల్సరీ ఇక్కడ రాసుకోవాలి ఇట్లా, అట్లయితేనే ఎంటికలు పెరుగు పెరుగుతాయి అని చెప్పింది మా నానమ్మ. అప్పటి నుండి ఎప్పుడు నూనె పెట్టుకున్నా సరే అట్లనే ట్రై చేస్తా. అందుకేనేమో ఇన్ని ఎంటికలు పెరిగినాయి నాకు. నేను Parachute oil వాడతా కాబట్టి అందులో నానేసుకున్నా. మీరు ఏ ఆయిల్ వాడితే అందులో ఆయిల్ని హీట్ చేసుకొని ఈ మర్రి ఊడల్ని వేసి గరం చేసుకొని చల్లారిన తర్వాత పెట్టు. ఈ ఆయిల్ని మీరు ఈ టైంకి పెట్టుకోవాలని ఏం లేదు, మీకు వీలుని బట్టి పెట్టుకోవచ్చు. పెట్టుకున్న నెక్స్ట్ డే కానీ మీరు మీ వీలుని బట్టి హెడ్ బాత్ చేస్తారు కదా. ఇప్పుడు ఇది ఆయిల్ ఎట్లా వాడతారో ఇది కూడా అంతే. దీంట్లో అంత పర్టికులర్గా నెక్స్ట్ డే హెడ్ బాత్ చేయాలని ఏం లేదు, మీ వీలుని బట్టి చేసుకోరి.
చిక్కులు
ఈ ఆయిల్ మా పాపకు కూడా వాడుతున్నా, ఒకసారి చూడుర్రి. వన్ ఇయర్కి ఇప్పుడు ఒకసారి చూస్తే మీకే అర్థమవుతుంది ఎంత పెరిగినాయో మా పాపకి. అది పెరిగినాయా జుట్టునిది?
పెరిగింది పెద్దగా
ఎంత పెరిగింది? పెద్దగా. ఈ వీడియో చూసి వాడి రిజల్ట్ మంచిగా ఉందని అనిపించిన వాళ్ళు కామెంట్ చేయుర్రి. Thanks for watching.
Tenth machine.